Hello friends, hi, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో మేము బాగున్నాం. మీద వచ్చి పడిద్దాం. సో మమ్మీ రోజు రోజు బయట తీసుకొచ్చేది టిఫిన్, నాన్నలు తీసుకొచ్చేవాడు. ఈరోజు అమ్మ ఇంట్లోనే చేస్తుంది, పులిహార చేస్తుంది. మీద పడేటట్టే ఉంది. ఏ సౌండ్ తగ్గించండి ఇద్దరు. గగన్, గగన్, యోమిక, ఓయ్ ఏంది మా సంగతులు?
కరెంట్ లేదు 4 గంటల కానీ.
ఈ 4 గంటల దగ్గర నుంచి కరెంట్ లేదు, ఇన్వర్టర్ మీద నడుస్తుంది అనమాట. అందుకే ఇక్కడ లైట్ కూడా లేదు, లైటింగ్ కూడా సరిగ్గా లేదు. నేను ఫోన్ లైట్ వేసుకొని వీడియో తీస్తున్నా. బయట బయట అయితే చల్లగానే ఉంది కానీ నీళ్లు లేవు, వాటర్ లేవంట.
నీళ్ళు లేవు, నీళ్ళు లేవు, వాటర్.
వాటర్ లేకపోతే ఇల్లు ఏమో గడవద్దు సరిగ్గా. గ్రీనరీ చాలా మంది అంటారు మీరు విలేజ్కి వెళ్తే గ్రీనరీలో తీయండి. మా ఇంటి చుట్టూ గ్రీనరీనే ఉంటుంది, చెట్లు ఎక్కువ. ఇప్పుడే ఉండింది అన్నం కూడా ఫుల్ వేడిగా ఉంది. కొంచెం ఇంకొంచెం ఆరబెట్టినట్టయితే బాగుంటుంది.
నిమ్మకాయ కలిపాలి.
మా పొట్టలు నిండే మేము ఆకలేసిందని తినేసాంగా, తలా ఒక మామిడికాయ. ఫుల్గా ఉంది పొట్ట.
దీని కొంచెం తినండి.
ఇప్పుడే తినం, కాస్త టైం పట్టదు. హ్యాండ్ వాష్, పద పద బయటికి పద బయటికి పద బయటికి పద. గగన్, గగన్, చెల్లికి అది బయట పెట్టేసి చెల్లికి మగ్గులో నీళ్ళు ఇవ్వు, హ్యాండ్ వాష్ చేసుకుంటుంది. ప్లేట్ బయట పెట్టేపో, చెత్తలో వేసేయండి. ప్లేట్ బయట తీసుకెళ్ళి ఫస్ట్ నువ్వు తీసుకెళ్ళు. హ్యాండ్ వాష్ మంచిగా చేయించు చెల్లికి. మా అల్లం ఉందా?
ఉంది.
వేయాల్సింది కదమ్మా.
కాలిపోయింది అనుకో. ఫస్ట్లోనే
అల్లం కూడా వేసినట్లయితే ఆ టేస్ట్ తురుము పట్టేస్తే బాగుంటుంది.
తురుము బట్టి క్యారెట్ వేసుకుంటే బాగుంటుంది.
అసలు ఇప్పుడు ఇంకా మామిడికాయ వేసేసాను కదా, మామిడికాయ పులిహోర కూడా బాగుంటుంది మా.
అదే పచ్చి
పచ్చి మామిడికాయ పులిహోర చాలా బాగుంటుంది.
తురిమి.
ఈరోజు ఏంది టిఫిన్ తేలేదు మరి, బద్దకిస్తారు ఎందుకు?
నా లేటుగా లేసా.
అయినా నిన్న మా నాన్నకి ఆటో మిస్ అయింది, పాపం నడుచుకొని వచ్చారు అక్కడ నాగులపల్లిపాడు నుంచి. ఒక్కొక్కసారి ఏందో మరి బస్సులు కూడా లేట్ అవుతూ ఉంటాయి. దిగ్గోండి వాళ్ళు కాబట్టి నడిచారు, కానీ అది నేనైతేనా నేను రాలేనురా నాయనా అని చెప్పి ఆడే ఆడ కూర్చునేదాన్ని. సో మీకు చెప్తాను ఫ్రెండ్స్ ఆ స్టోరీ ఏమైందనేది. ఫస్ట్ మన పులిహార చూడండి. మా అమ్మ బాగా చేస్తుంది పులిహార, అందులో ఇది నిమ్మకాయ పులిహార కదా. మా ఇంత వేడి వేడి తీస్తే ఇప్పుడు ఈ రసం వేసాం కదా, చేదవ్వదా? బాగానే ఉంటుందా? కాకపోతే వేడి వేడి అన్నం కంటే కొంచెం చల్ల అన్నంతో చేస్తేనే బాగుంటుంది పులిహార. పొడి పొడిలాడుతూ వస్తుంది కదా
వచ్చింది ఇప్పుడైనా కొద్దిగా ఆరితే అంతా పట్టిద్ది.
కొద్దిగా.
నిమ్మకాయలు, నూనె, అన్నానికి.
అదేలే.
కానీ కొంచెం చల్లారాక చేసుకుంటారులే మరింత మీద.
దీంట్లో జీడిపప్పులు. ఇంతకు ముందు ఎక్కడికన్నా బీచ్ల దగ్గరికి అట్లా వెళ్ళి కూర్చునేటప్పుడు విలేజ్లో వాళ్ళు ఏం చేస్తారు, పులిహార చేసుకునేవాళ్ళు, దద్దోజనం చేసేవాళ్ళు.
అవును.
వెళ్ళి అక్కడ కూర్చొని బీచ్లో
మామూలు అన్నం, ఆవకాయ పచ్చడి,
మామూలు అన్నం ఆవకాయ పచ్చడి బీచ్లో కూర్చొని కాసేపు ఎంజాయ్ చేసి తినేసి శుభ్రంగా మునిగి
కొంచెం పప్పు. ఇచ్చారు.
అప్పుడు ఇంటికి వచ్చేవాళ్ళం. వినాయకుడు ఎమ్మటి వెళ్ళినా కూడా ఇంకా అలానే ఉంటుంది అనమాట. చక్కగా పులిహోర దండికి పెడతారు, దండికి చేస్తారు. అసలు రోడ్ల మీద వెళ్ళే వాళ్ళకి కూడా ఫుల్గా పంచుతారు అనమాట. బాగుంటుంది అది. ఇంకా వీళ్ళిద్దరు చూడండి, యోమిక అయితే అసలుకి గగన్ని కొడుతుందండి. అసలుకి గగన్ని బ్లడ్ వచ్చేటట్టు రక్కుతుంది అనమాట. యోమికకి భయం చెప్తున్నావు అసలు వాళ్ళ అన్నని ఎలాగంటే, వాడు ఏంటంటే గగన్ మెతక బాగా, యోమిక ఏంటంటే గడుసు బాగా మెతక.
రాక్షసి
అసలు గగన్ గవాన్ని అసలు ఫేస్ మీద కొడుతుంది యోమిక.
రాక్షసి
రాక్షస్ అంట మా అమ్మ అంటుంది చూడండి, రాక్షస్ అని.
చిన్న రాక్షసి.
ఇవి వచ్చేసి పువ్వులు దేవుడి కోసం అని చెప్పి మందార పూలు చెట్టు బాగా కాస్తాయి. మా హైదరాబాద్లో ఏంటంటే ఎక్కడ మనకి చెట్లు ఏం కనిపించవు. ఇక్కడ ఏంటంటే మంచిగా ఇంటి దగ్గరే చెట్లు ఉంటాయి కదా, సో ఇక్కడైతే మనకి పువ్వులకి దేనికైనా కొదవ ఉండదండి, ఆకుకూరలకి, సో దేనికైనా మనకి ఇంట్లోనే దొరుకుతాయి అన్నమాట. ఇంకెక్కడన్నా అనుకోండి కొంచెం అన్నీ కొనుక్కోవాల్సి ఉంటుంది. Yomika, Gagan, hi, how are you? ఎందుకు నువ్వు ఎందుకు అన్నని కొడుతున్నావు యోమి? వాడిని ఎందుకు కొడుతున్నావు అట్లాగా చెప్పు చెప్పు, నువ్వు ఎందుకు కొడుతున్నా?
ఇదేంటి వచ్చింది నేటుకు?
ఇది బ్యాక్ వచ్చి, బ్యాక్ వచ్చి. యోమిక మూతి కడుక్కోలేదే, మూతి కడుక్కొని రాపో, కడుక్కు రాపో, కడుక్కు రాపోవే. కడిగావా? పో ఇంకా బాగా కడుక్కోవాలి, పో కడుక్కు రాపో, ఎల్లు. యోమిక ఓయ్, ఫోటో కావాలా? నువ్వు మూతి కడుక్కొని వస్తే ఇస్తా నేను. అసలు మన మాట వింటుంది నేను చూడండి, కదలట్లేదు చూడండి, చేతులు కడుక్కొని వచ్చింది.
ఇది కావాలంటే
నువ్వు మూతి కడుక్కొని వస్తే ఇస్తా, ఎల్లు. ఎల్లవే నువ్వు.
అన్న తాయి.
నేను కొన్న మూతి కడుక్కోరా పోయి చూడు, చూడు ఏడంతా మామిడికాయ లే దిగు, లే పో ఎల్లు. అసలు అసలు కదలట్లేదు మనిషికి. నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళను, మెక్డొనాల్డ్స్కి కూడా మూతి కడుక్కోకపోతే. మరి రా అయితే దిగు, దిక్కిందే దిగ్దా, తొందర రావాలి. ఫోన్ అక్కడ పెట్టేసిరా, వెళ్ళి మూతి కడుగు మంచిగా, వెళ్ళు పో.
ఇక్కడంతా చూసారా చల్లగా ఉంది బయట. కాసేపు అయితే అయినా ఎండలు పెద్ద లేనట్టున్నాయమా,
ఇప్పుడు లేవు, వర్షాలు కదా.
వర్షాలు కదా. ఆహా, ఎండాకాలం అయిపోయింది కదా, ఇంకా
అయిపోయినా మనకి ఎండగానే ఉంటుంది.
మనకి ఎండ. కడుగు కడుగు అంతే కడగాలి. గుడ్ గర్ల్, దా వచ్చి తుడుచుకో, మూతి తుడుచుకో. తుడిచి. మన్నయ్య పెళ్ళికి పెయింటింగ్స్ వేయించాం. పెయింటింగ్స్ వేయించినాక ఇంటికి ఒక కొత్త కళ వచ్చిందనమాట, మంచిగా బాగుంది. ఇప్పుడు మనం చక్క కొత్త ఇల్లు అయిపోయింది. 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు పాతిల్లు అయినా కానీ కొత్త ఇల్లు అయింది ఇప్పుడు.
అమ్మ, నా సారీ ఇది.
ఏంటిది అది?
ఫోటో.
అది కొనిస్తాలే, నువ్వు మూతికి అడిగావుగా కొనిస్తాలే ఇల్లు.
ఫోటో.
సో, ఇంకేముందండి, ఇంకా ఇక్కడికొచ్చామంటే హాలిడేస్‌కి ఇంక ఇంతే అనమాట. కాకపోతే గట్టిగా తింటానండి. అసలు మామూలుగా కాదు. ఇంకా ఇటు ఖాళీగా ఉంటాం కదా! పని ఏముండదు. అక్కడుంటే ఏందంటే ఏదో ఒక పనుంటది. ప్యాకింగ్స్ అని, ప్యాకింగ్ చేపిచ్చడం సంథింగ్ అట్లాగా. ఈ శారీస్ అయితే నిజంగా పిక్స్ అయితే ఎంత బాగా కుదిరాయండి అంటే నాకైతే ఎంత భలే నచ్చుతాయండి అసలు. నేనింత అంటే ఇంత తక్కువ రేటు చీర ఇంత మంచి పిక్స్ అంటే అసలు భలే ఉన్నాయండి. నేనేదో పెద్ద రేటు పెట్టి బొటక్ శారీ కట్టుకున్నట్టు ఫీలింగ్ వచ్చింది. చాలామందికి ఒక డౌట్ ఉంది, ఇది ప్రింటా అని చెప్పి. నేను వీడియోలో పర్టికులర్‌గా చెప్తున్నా, ఇది ప్రింట్ కాదండి, లేస్ వేసి కుట్టారు మనకి చివరన అని చెప్పి నేను పర్టికులర్‌గా చెప్తున్నాను. అయినా కూడా ఇంకా నన్ను అడుగుతున్నారు. ఎందుకంటే తక్కువ రేటు పెట్టాం కదండి. తక్కువ రేటు పెడితే కొంచెం నమ్మడం కూడా కష్టంగా ఉంటదన్నమాట జనాలకి. సో, అందుకే నేను ఇక్కడ మీతో షేర్ చేస్తున్నానండి. సో, చీర తక్కువ రేటు ఉంది కదా అని చెప్పి కొంచెం మీరు భయపడకండి, క్లాత్ ఎలా ఉంటది ఏంటో అని చెప్పి. సేల్ గురించి మనం తక్కువ రేటు పెట్టామండి. జనాలకి తక్కువ రేట్ ఇస్తే బాగుంటది అనే ఉద్దేశంతో మాత్రమే కానీ ఇంకా దాంట్లో ఇంకేదో కాదండి. ఈ చీర చూస్తే మీకు సో, ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ జార్జెట్ విత్ లేస్ శారీస్ వచ్చేసి పక్కన డిజైనర్ వర్క్ ఉంది కదండి, అది వచ్చేసి మీకు 650 రూపీస్, 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా కూడాను తీసుకోవాలనుకుంటే తీసుకోండి. బట్ ప్రజెంట్ పర్పుల్ కలర్ అయితే అవైలబుల్ లేదు, రిమైనింగ్ అన్ని కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది మన కలంకారీ శారీ. ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మేము విలేజ్లో ఉంటున్నాం కదా, ఈ చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, వచ్చి కొనుక్కొని తీసుకెళ్తున్నారండి. ప్రజెంట్ మనం 2 డిజైన్స్ పెట్టాం కదా, ఈ డిజైన్ మాత్రం ఇంకా ఫుల్ హిట్ అయిపోయిందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. సో వాళ్ళు రావడం, పిక్స్ తీసుకోవడం, ఏంటండి రియల్గా కూడా ఎంత బాగున్నారని చెప్పడం నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అలాంటివన్నీ విన్నప్పుడు రియల్లీ రియల్లీ చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మీకు ఏంటి నాన్న, ఇది వచ్చేసి పోచంపల్లి సిల్క్ అండి. ఇది కాదురా, చిన్నది ఆరెంజ్ కలర్‌ది. సో, పోచంపల్లి సిల్క్ ఉంటది. కలంకారీ శారీ అనమాట. మీకు మొత్తం ఏనుగులు డిజైన్స్ వస్తది. చాలా బావుంటది. 750 అండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటది. మీకు లోపల బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ కలర్ వస్తది. విత్ లేస్ కూడా ఉంటది. జకార్డ్ బోర్డర్ కూడా ఉంటదనమాట. సో, తీసుకోవాలనుకుంటే మిస్ చేసుకోకండి. ఇంకా ఎన్నో శారీస్ లేవండి. చాలా వరకు అయిపోవచ్చేసాయి. కావాల్సిన ఒక 10 శారీస్ అట్లా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్‌గా బుకింగ్ అనేది చేసేసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా! నెంబర్‌కి వాట్సాప్ చేసి కొనుక్కోండి. సో, బ్లౌజ్ నీట్‌గా స్టిచ్చింగ్ చేయించుకొని వేసుకుంటే సూపర్ ఉంటదండి. బట్ ఈ శారీస్‌లో మాత్రం పర్పుల్ కలర్ అయితే లేదండి. రిమైనింగ్ కలర్స్ ఉన్నాయి. రెడ్ ఉంది, పింక్ ఉంది, మెరూన్ ఉంది, రాణి కలర్ ఉంది. సో, పర్పుల్ అయితే లేదు. ఎందుకంటే నేను వేర్ చేశాను కదండీ! ఫాస్ట్ కొనుక్కుంటారనమాట. నేను ఏది వేర్ చేస్తే అదే అడుగుతారండి. మాకు ఆ కలర్ కావాలి అంటారనమాట. సో, దీంట్లో గ్రీన్ ఉంది. అన్నీ కూడా సూపర్ సూపర్ ఉన్నాయండి. అంటే ఎస్పెషల్ ఏందంటే లైట్ వెయిట్ అనమాట. సో, ఇలాగ మేము విలేజ్‌లో పెట్టామడం మాకు చాలా హ్యాపీ ఉంది. ఇంకొకటేందంటే జనాలకున్న డౌట్, ఇంకెక్కడున్న వాళ్ళైనా బుక్ చేసుకోవచ్చా అని అంటున్నారు. సో, ఈ 4 డేస్ ఇక్కడ ఉంటాను కాబట్టి మీరు బుక్ చేసుకోండి. ఎక్కడ ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ ఉన్న వాళ్ళైనా బుక్ చేసుకోవచ్చు. అందరికీ కూడా మేము కొరియర్ చేసేస్తామండి. No problem, don't worry. 7 to 10 working డేస్‌లో మీ కొరియర్ మీకు రీచ్ కూడా అయిపోతుందండి. అంతకంటే ముందైనా కూడా రావచ్చనమాట. బట్ don't worry, దేనికి కూడా భయపడకండి. దేనికి టెన్షన్ అవ్వకండి. అమ్మో! కొరియర్ వస్తదో రాదో, అక్క ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చింది కదా అని చెప్పి అనుకోవచ్చు. సో, అలా ఏం లేదండి. మంచిగా హ్యాపీగా మీరు బుక్ చేసుకోవచ్చనమాట. ఎందుకంటే తక్కువ ప్రైస్ ఉంది కదండీ. మనకి ఇంత మంచి చీరలు ఇంత తక్కువ ప్రైస్‌లో అంటే ఎక్కడ దొరకవండి. సో, మీరు తీసుకోమని నేను చెప్తాననమాట. నిన్న ఇక్కడ కట్టుకొని వీడియో తీశాను కదండీ. ఫుల్ చెమటలనమాట. అమ్మో! చాలా ఫాస్ట్‌గా తీసేసాను వీడియో. ఎట్లైనా కొంచెం కష్టమైంది. సో, ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీ మెంబర్స్‌కి కూడా షేర్ చేయండి షూర్‌గా. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఓకే. బాయ్ అండి. Take care.